మూడు రోజుల ముందే అండమాన్కు నైరుతి, పంతొమ్మిదిన బంగాళాఖాతం వైపు వచ్చే ఛాన్స్. జూన్ ఒకటిన కేరళకు ఋతుపవనాలు, తెలంగాణ సహా దక్షిణాది రాష్ట్రాల్లో వారం పాటు వానలు. ఈ ఏడాది నైరుతి ఋతుపవనాలు సాధారణ సమయానికి వచ్చే అవకాశాలు ఉన్నాయి భారత వాతావరణ శాఖ వెల్లడించింది. దేశవ్యాప్తంగా వానాకాలం సీజన్కు ఎంతో కీలకమైన నైరుతి పవనాలు సాధారణంగా ఏటా జూన్ ఒకటవ తేదీన కేరళను తాకుతాయి. మొత్తానికి కాంగ్రెస్కు అయితే ఇది కలిసి వచ్చే కాలమేనా.
ఖచ్చితంగా.
ఈ మొన్నటి దాకా ఆ చెరువులు ఎండిపోయినాయి, నీళ్లు రాలే, కరెంటు కరెంటు పోతుంది. ఈ వానలు పడకపోతే ఇంకా వృత్తాలు కొనుక్కొని సిద్ధంగా ఉండవలసిందే. రేవంత్ రెడ్డి కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు. కానీ మిమ్మల్ని కాలం కరుణిస్తుందే, రేవంత్ రెడ్డిని కాలం కరుణించబోతుంది.
చింతపరి పట్టుకుని పెట్టినాను.
పంతొమ్మిదినే బంగాళాఖాతం వైపు నైరుతి పవనాలు వచ్చే అవకాశం ఉన్నది. దీనివల్ల ఎండలు పోయి ఇక వర్షాలు వచ్చేది స్టార్ట్ అవుతుంది. ఏ పుణ్యం కట్టుకున్నారో కానీ ఇటు ఓపెనింగ్లకు మీకే కలిసి వస్తున్నాయి, ఇటు వానలు మీకే కలిసి వస్తున్నాయి. ఇన్ని కలిసి వచ్చినా కూడా మరి మీ శీతకాంతనమో ఏందో కానీ రైతు బంద్ ఎత్తలేరు, దళిత బంద్ ఎత్తలేరు, రైతు అన్నలు చచ్చిపోతాను.
అయ్యో ఇప్పుడు ఇప్పుడు రైతు బంధు మొత్తం వేస్తా అన్నాడు. ఎలక్ ఎలక్షన్ కూడా అయిపోగానే మరి ఎలక్షన్స్ అయిపోయినాయి, మరి రిజల్ట్ కోసం అవుతుండో ఏమో తెలియదు. మరి
లే మొన్న ఆపిన్లు అని ఏడిచింది కాసేపు, ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయినాయి, మరి ఎత్తరో ఏరో ఆ తర్వాత ముచ్చట.
ఇప్పుడు ఎలక్షన్స్ అయితే అయిపోయినాయి, వేయొచ్చుగా.
మొత్తానికైతే వర్షం వాతావరణ శాఖ కూడా సారీ వాతావరణం కూడా ఈ రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ ప్రభుత్వానికి కలిసి వస్తాను. వర్షాలు తొందరనే మోసుకొని వస్తాను. రేవంత్ రెడ్డి ఆగమైపోతాడు, లేకపోతే మరింత గుంపు మేస్త్రి అని పేరు బలపడిపోతుంది అనుకున్నారో ఏమో. మొత్తానికైతే వానలు కూడా అనుకున్న సమయానికి అనుకున్న అనుకున్నట్టుగా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సహకరించేటట్టే ఉన్నాయి. చూద్దాం.
పడకపోతే మాత్రం ఇంకా కష్టమే.